ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 10వ తేదీ నుండి మార్చి 16వ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారు గ్రహాల స్థానం ప్రకారం సగటు కంటే మెరుగైన ఫలితాల్ని పొందుతారు. ఇది కాకుండా సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేయడానికి మరియు సంపదని పెంచుకోవడానికి ఈ సమయంలో మీకు అనేక అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఇంకా మీ కుటుంబంలో ఎవరైనా వివాహం చేసుకున్నట్లయితే వారికి ఈ వారం సంతానం గురించి వార్తలు రావచ్చు. ఇది వారి కుటుంబంలో సానుకూలతని తెస్తుంది మరియు పెద్దల్ని సంతోష పెట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే తమ చుట్టూ ఉండే ఉత్సాహంతో మానసిక ఒత్తిడిని దూరం చేసుకోగలుగుతారు. ఇంకా ఈ వారం మీరు ముఖం మరియు గొంతుకు సంబంధించిన సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు ఆహారం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించండి. ఇంకా భాగస్వామ్యంతో వ్యాపారం చేసే ఈ రాశి యొక్క స్థానికులు ఈ కాలంలో అన్ని మునుపటి కష్టాల నుండి బయటపడడానికి అవసరమైన సహాయం పొందుతారు. అలాగే ఈ సమయం మీ కెరీర్ కి చాలా మంచిదని రుజువు చేస్తుంది. అలాగే మీరు అనేక మంది పెద్ద వ్యక్తుల్ని కలుసుకుంటారు మరియు వ్యాపార విస్తరణకి సరైన ప్రణాళికలు వేస్తారు. ఇక విద్యార్థులు తమ చదువుకు సంబంధించిన ప్రతి పనిని వారం చివరిలో వాయిదా వేయడం సమంజసం కాదని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రెప్పపాటులో ఒక వారం మాయమైపోతుంది. ఆ తర్వాత సమయాభావం వల్ల ఇబ్బందులు పడవచ్చు. అందువల్ల సోమరితనం మీపై ఆధిపత్యం చెలాయించొద్దు మరియు మిగిలిన పనుల్ని త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మకర రాశి వారు చదువుపైన అధిక దృష్టి పెట్టాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు శనేశ్వరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 11వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.